మానసిక వైకల్యంతో పుట్టిన వారిని కంటికి రెప్పలా చూసుకోవడం తల్లిదండ్రులకు నిత్యం సవాలుగా మారుతోంది. వైకల్యంతో పుట్టినవారు ఆడపిల్లలైతే ఆ తల్లిదండ్రుల వేదన వర్ణనాతీతం. అంగవైకల్యం కలిగిన వారికంటే మానసిక వైకల్యం కలిగిన వారిని ఊపిరి ఆగిపోయే వరకు చూసుకోవాల్సి ఉంటుంది. మానసిక వైకల్యంతో పెరుగుతున్న పిల్లల విషయంలో అనంతపురం జిల్లా అధికారులు కనికరం లేకుండా వ్యవహరిస్తున్నారని వారి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. పింఛన్లు తొలగించిన బాధిత దివ్యాంగులంతా కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేపట్టారు. బుద్ధిమాంద్యంతో బాధపడుతున్న తమకు ఆ పింఛన్ డబ్బులు లేకపోతే కష్టమని చెబుతున్నారు.
బాబు బాత్రూమ్ కడుక్కునేది రాదు, బూదినేది రాదు, ప్రతి ఒక్కటి సమస్య మా బాబుది. గవర్నమెంట్ వాళ్ళకి వేసినా గవర్నమెంట్ వాళ్ళు తీసుకోరు, ప్రైవేట్కి వేసినా ప్రైవేట్ వాళ్ళు తీసుకోరు. మేము మా పరిస్థితి ఎట్లా సార్? ఆ పిల్లని ఎవరు చూస్తారు సార్? మేము ఉన్న చూసుకుంటాం మా పిల్లల్ని. మేము ఇంత పోతే మా పిల్లని పరిస్థితి ఎట్లా సార్? గవర్నమెంట్ స్కూల్లో పోతే తీసుకో, మేము ఏమో యాభై కన్నా వేసుకోపోండి అంటారు. అన్నీ బాగున్నాయి అంటారు పెద్ద ఆసుపత్రుల్లో. మేము ఏం చేయాలి సార్ మా పిల్లల పరిస్థితి? పని పోతే తినాలా, లేకుంటే లేదు. ఆ బాబుని చూసుకోమని మేము బాడిగ కట్టుకోమని చెప్పండి సార్, మీరే చెప్పండి. మేము బాడిగే కట్టుకోలేము, మా పిల్లల్ని చూసుకోలేము. మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది సార్. ఇంకా మందులకి మాత్రలకి ప్రతి ఒక్కటి చూసుకోవాలంటే మాకు బాధ్యత బరువు కదా సార్. మాకు నేను పని చేసుకుంటే భూ వస్తుంది, లేకుంటే లేదు సార్ మాకు.
పద్దెనిమిది సంవత్సరాలు సార్. ఆ బాబుకి రీఫె రీవెరిఫికేషన్ అని చెప్పి పిలిచినారు జనవరి నెలలో. పిలిచి ఇట్లా ముట్టుకొని కానీ చూడలేదు సార్. ఫార్టీ పర్సెంట్ కన్నా తక్కువ అని వేసేస్తున్నారు సార్ మార్కులు. ఇప్పుడు పింఛన్ రద్దు చేసేస్తున్నారు సార్. పిల్లలకి డబ్బులు లేవు, మందులకి డబ్బులు లేవు, మేము జాబ్కి పోలేము. ఇంట్లో మా ఆయన ఆటో నడుపుతారు సార్. ఎట్లా చూసుకోవాలా సార్ ఈ పిల్లోడిని? పాస్ పోసినా మోషన్ చేసినా అన్నీ నేనే చూసుకోవాలా సార్. నేను జాబ్కి వెళ్ళలేను. ఇప్పుడు పింఛన్ రద్దు చేస్తే మాకు ఎట్లా సార్?
అనంతపురం జిల్లా వ్యాప్తంగా నలభై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఏడు దివ్యాంగుల పింఛన్ లబ్ధిదారులు ఉన్నారు. వైసీపీ ప్రభుత్వంలో పింఛన్ల మంజూరులో బోగస్ సదరం సర్టిఫికెట్లతో అక్రమాలకు పాల్పడ్డారని పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. దివ్యాంగుల బోగస్ పింఛన్లు తొలగించడానికి కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఏరివేతకు ఆదేశాలిచ్చింది. జనవరి నుంచి బోగస్ దివ్యాంగుల ఏరివేత కోసం ప్రత్యేకంగా వైద్య బృందాలను ఏర్పాటు చేసి సదరం ధృవపత్రాల పరిశీలన చేస్తున్నారు.
పదహైదు సంవత్సరాలు సార్ నా బిడ్డకి ఇప్పుడు. వాళ్ళ నాన్నగారు లేడు సార్, మాకెవరు సపోర్ట్ లేదు. పెన్షన్ కానీ తీసేస్తామంటున్నారు సార్. ఆ బాబుకి అన్నీ చేయాల్సిందే సార్. ఏం నడక కానీ సరిగ్గా లేదు సార్ బాబుకి. ఎవరు సపోర్ట్ అయితే లేదు సార్ నాకైతే. భర్త కానీ లేడు సార్. సపోర్ట్ ఉంటేనే నడుస్తుంది సార్, లేకపోతే నడచదు అసలు గురువే. వెరిఫికేషన్ పోయింటే పట్టుకొని కానీ నిలబడలేదు సార్ అసలు గురువే. ఆ పాప ఆ పాపను వదిలి ఎక్కడ పోయేకి లేదు సార్ నాకైతే. పెన్షన్ ఇవ్వాలని కోరుతున్నాం సార్ అంతే.
తండ్రి లేడు సార్, మైండ్ లేదు, మాటలు రేపు ఏం రావు. మనమే తినిపియాల, మనమే తపాలి, అన్నీ మనమే. ఎవరు దిక్కులేరు. నేను పోతే ఎవరు చూస్తారు? ఆ పింఛనుంటే ఎవరో ఒకరు ముద్ద పెడతారు సార్. చాలా ఇబ్బందులు ఉంది. ఆపరేషన్ చేసుకుని ఇంటికి.
ఐదేళ్ళ పైన నుంచి వస్తున్నాడు మా బాబు ఇదే స్కూల్కే.
అంతవరకు బాగానే ఉంది, పింఛన్ ఇస్తున్నారు. మా ఆయన లేడు, చనిపోయినాడు. మేము ఇంట్లో పని చేసుకోవాలా, బతుకోవాలా. నేను ఉన్నంత వరకు మా బాబు చూస్తారు, లేకుంటే ఎవరు చూస్తారు? ఆ పింఛన్ వస్తే ఎవరో ఒకరు చూస్తారు. మాకు ఇల్లు లేదు, బాడీ కట్టుకోవాలని సమస్యలు పిల్లలతో. ఈ ఏరియా చూస్తే వస్తాడు, వేరే ఏరియాకి పోతే రాలేడు మా పిల్లోడు. పోయి ఎతకొచ్చుకోవాలా మేము పోయి. ఇది పరిస్థితి మాది. ఉండే ఇల్లు కానీ లేదు సార్ మాకు. ఎట్లయినా పింఛన్ వచ్చేటట్లు చేయాలి, మాకు ఇల్లు కా శాంక్షన్ కానీ చేయాలి సార్.
పంతొమ్మిది ఏండ్లు సార్. చూసేదానికి ఐదేండ్లకి అట్లే ఉన్నారు సార్. కానీ మెంటల్ రిటైర్డ్, ఒక్క మాట అర్థం కాదు. ఇంట్లో చాలా ఇబ్బంది, మెంటల్ టెన్షన్ ఎక్కువ ఉంది సార్. ఎక్కడ ఎట్లుందంటే మాకు ఎక్కడ పోయేకి లేదు, వదిలిపెట్టేకి లేదు సార్. చాలా ఇబ్బంది అవుతుంది సార్. తల్లి చూసుకున్నంత మాత్రం తండ్రి సార్ చూసుకోడు. ఇప్పుడు తల్లికి చూసి చూసి ఆరోగ్యం సమస్య వచ్చి ఆపరేషన్ అయింది అనుకోండి, చూసేవాళ్ళు లేరు సార్. వాళ్ళకి డబ్బులు ఇస్తే కదా, డబ్బులు కొంచెం ఏమో తీసిపెట్టి పిల్లోని పేరు మీద అని అది తీసి పెడితే వాళ్ళు చూసుకుంటారు సార్. డబ్బు ఇట్లా తీసేస్తే ఎట్లా సార్? చాలా ఇబ్బంది అవుతుంది సార్ ఇది.
జిల్లాలో తొమ్మిది వేల ఆరు వందల ఒక్క మందికి సెప్టెంబర్ నెల ఒకటి నుంచి పింఛన్ ఇవ్వడం లేదని అధికారులు నోటీసులు ఇచ్చారు. వారిలో అత్యధిక మంది మానసిక వైకల్యం కలిగిన పిల్లల తల్లిదండ్రులే ఉన్నారని బాధితులు చెబుతున్నారు. అర్హులైన వారికి పింఛన్లు ఇప్పించాలని కోరుతున్నారు.
పిల్లల్ని చూసిన వెంటనే ఐడెంటిఫికేషన్ చేస్తాం. వీళ్ళలో mild, moderate, severe and profound and four categories ఉంటాయి. ఈ ఫోర్ కేటగిరీస్ పిల్లలందరినీ కూడా జస్ట్ ఒక ఒక ఐదు నిమిషాలు వాళ్ళని అబ్జర్వ్ చేస్తానే వాళ్ళ డిజేబిలిటీ ఏంటి, వాళ్ళ క్యారెక్టర్స్ ఏంటి, వాళ్ళ ఫీచర్స్ అనేటివి అన్నీ కూడా మనం ఐడెంటిఫికేషన్ చేయకపోయినా కూడా యాజ్ ఏ స్పెషల్ ఎడ్యుకేటర్గా నేను చూసిన వెంటనే వాడిని వాడు ఈ కేటగిరీకి వస్తాడని చెప్పగలను. ఒక సైకియాట్రిస్ట్ ఎలా చెప్తాడు తనకు రా లేదు అనే డిజేబిలిటీ? మెడికేటెడ్ చిల్డ్రన్ ఉన్నారు, తర్వాత ఫిట్స్ వస్తుంటాయి, ప్రాబ్లమ్ బిహేవియర్స్ ఉంటాయి, థెరపీస్ తీసుకోవాలి, ఆక్యుపేషనల్ థెరపీ కానీ ఫిజియోథెరపీ కానీ ఏదైనా కానీ ప్రతి ఒక్కటికి స్పెషల్ చిల్డ్రన్ అంటే ప్రతి ఒక్కటి నీడెడే. ఇంక్లూజన్ ఇంక్లూజన్ అని చెప్తున్నారు గవర్నమెంట్. ఇంక్లూజన్ ఎక్కడుంది? ప్రతి ఒక్క పిల్లవాడికి పెన్షన్ నీడెడ్ కాబట్టి ఇవన్నీ కూడా మీరు అందచేయాలని కోరుకుంటున్నాం.